Welcome to R K Properties Vijayawada. ఈరోజు ఒక new three B H K flat అయితే సేల్. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళి నగర్. ఇది గ్రూప్ హౌస్ లోని ప్లాట్ అన్నమాట. ఇదంతా కూడా పార్కింగ్ అండి. ప్రజెంట్ అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వర్క్లు కూడా అయిపోయినాయండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదహారు వందలండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్, ఫ్లోర్ అయితే first floor అండి. ప్రజెంట్ అయితే మనకి ఈస్ట్ వెస్ట్ కూడా మనకి plots అయితే సేల్కి అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ల్యాండ్ షేర్ వచ్చేసి నలభై నాలుగు గజాలండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి పదమూడు వందల ఇరవై వరకు వస్తుంది. వాళ్ళు వుడ్ వర్క్ అయితే ఇవ్వరండి, మనం చేయించుకోవాలి. ఇక మిగతా వర్క్లు అయితే టోటల్గా కంప్లీట్ చేసి ఇవ్వటం అయితే జరుగుతుందండి. చాలా స్పేసెస్గా ఉంది. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి పదమూడు వందల ఇరవై వరకు వస్తుందండి. ప్లాట్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. రోడ్ సైడ్ బాల్కనీ కూడా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అన్నమాట. అలాగే బల్లెంవారి వీధికి వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. చూస్తున్నారు కదా, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే బాల్కనీ కూడా వస్తుందండి రోడ్ సైడ్. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం అరవై లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. మనకి ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అరవై లక్షలు అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట, కొత్త ప్లాటు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. అలాగే మనకి మూడు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. హాల్ కానీ డైనింగ్ కానీ టోటల్గా అన్నీ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి.